జనకుడు తన జీవన్ముక్త స్థితిని ప్రకటిస్తున్నాడు. నేను నా దేహానికి కూడా యజమానిని కాదు. ఈ దేహాన్ని భగవంతుడిచ్చాడు, మరి భగవంతుడే తీసుకుంటాడు. నీ అంగీకారం అడగడు, నీకు చెప్పడు. అందుకే చావులు అంటే డెత్ చాలా చిత్రంగా ఉంటుంది. నిద్రలో పోతారు కొంతమంది. భార్యాభర్తలు కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. భార్య మీద మాత్రమే అమాంతంగా ఒక కొబ్బరి చెట్టు పడింది. ఆమె భర్త కళ్ళ ముందే చనిపోయింది. నీ జీవిత ప్రయాణం కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది. ఈ దేహానికి ఒక ట్రస్టీగా ఆహారం ఇస్తాను, స్నానం చేయిస్తాను. నేను ఓనర్ని కాదు ఈ దేహానికి. కుటుంబం గురించి, ఆస్తిపాస్తుల గురించి, దేహం గురించి నేను దిగులు చెందను. నాకు చింతలు లేవు. నేను గృహస్థ జ్ఞానిని. నా రాజ్యానికి ఒక చక్రవర్తిగా నా కర్తవ్యాన్ని, బాధ్యతలను నేను నెరవేరుస్తాను. అందువల్ల ఎప్పుడూ నేను ఆనందంగా, ప్రశాంతంగా, ఒత్తిడి లేకుండా ఉండగలుగుతున్నాను. ఈ అంతర్గత స్వేచ్ఛను, అందువలన కలిగే ఆనందాన్ని జీవన్ముక్తి అంటారు. జీవన్ముక్తి అనుభవం ఒక మహిమ కాదు. జీవన్ముక్తి అనుభవం ఒక మహిమ కాదు, ఒక వింత కాదు. ఒక ప్రశాంతమైన చిత్తశుద్ధి కలిగిన మనస్సుతో దైనందిన కార్యక్రమాలు బాధ్యతగా చేయటం. ఇటువంటి జనకుడి జీవన్ముక్త స్థితిని చూసి గురువైన అష్టావక్ర మహర్షి మురిసిపోయాడు. ఇటువంటి జనకుడి స్థితి, జీవన్ముక్త స్థితి చూసి గురువైన అష్టావక్ర మహర్షి మురిసిపోయాడు. జనకుడికి అసలు ఏం బోధించాలి ఇంకా అర్థం కాలేదు. జనక మహారాజు ఏం చేశాడు? మోక్షాన్ని సాధించిన జీవన్ముక్తుడు. జనక మహారాజు మోక్షాన్ని సాధించినటువంటి జీవన్ముక్తుడు. అందుకని అష్టావక్ర మహర్షి జనకుణ్ణి ప్రశంసిస్తున్నాడు.